Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుదాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని చదువుదాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి పదకొండవ అధ్యాయం అంతటిని కూడా మనం గమనించినప్పుడు మరి విశ్వాసము ద్వారా మరి రాజ్యాలను జయించిన వారు ఉన్నారని, విశ్వాసము ద్వారా వాగ్దానాలు పొందిన వారు ఉన్నారని, విశ్వాసము ద్వారా సింహముల నోళ్లను మూయించిన వాళ్ళు ఉన్నారని, విశ్వాసము ద్వారా అగ్ని బలాన్ని చల్లార్చిన వాళ్ళు ఉన్నారని మనం చదువుకుంటూ వస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, మరి వీళ్ళందరూ కూడా ఎవరు అని అంటే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు. నా దేవుని బిడ్డలారా, మరి ఈ పరాక్రమమైన కార్యాలు వారి జీవితంలో జరగటానికి కలిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మరి వారిలో ఉన్నటువంటి విశ్వాసం. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు ఎందుకు వారి పట్ల మరి అంత గొప్ప కార్యాలు చేశాడు? మరి రాజ్యాలను జయించగలిగినటువంటి శక్తి వాళ్ళకి ఎక్కడిది? మరి నీతి కార్యాలు ఎలా చేశారు? వాగ్దానాలు ఎలా పొందారు? సింహాల నోళ్లు మూయించబడ్డాయని, మరి అగ్ని బలాన్ని వాళ్ళు చల్లార్చారని మనం చదువుతూ ఉన్నాం. మరి ఇదంతా కూడా మరి వాళ్ళు ఎలా చేయగలిగారు అని మనం ఆలోచించేటప్పుడు వారు కాదు, కానీ వారిలో ఉన్నటువంటి విశ్వాసమును బట్టి దేవుడు జరిగించాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, అంటే ఎవరైతే విశ్వాసాన్ని చూపుచున్నారో, విశ్వాసాన్ని కలిగి ఉన్నారో వారందరినీ కూడా ప్రభు ఇష్ట ఇష్టపడుతున్నాడండి. మరి విశ్వాసం లేకపోతే, నా దేవుని బిడ్డలారా, విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమండి. చూడండి, వాళ్ళంత కానుకలు ఇచ్చినా, ఎన్ని సంవత్సరాలుగా వారి మందిరానికి వచ్చినా, ఎంతగా వారు మరి క్రిస్మస్ పండగలు చేసుకున్నా, క్రైస్తవులమండి మేము, మేము ఇదిగో పలానా మందిరానికి వెళ్తున్న వారు అండి అని చెప్పుకున్నా నా దేవుని బిడ్డలారా దేవునికి వాళ్ళంటే ఇష్టం లేదండి. నా దేవుని బిడ్డలారా, ఒకవేళ సేవకులు ఇష్టపడచ్చేమో, లేకపోతే సంఘం ఇష్టపడచ్చేమో, లేకపోతే బయట వారు ఇష్టపడచ్చేమో, కానీ దేవుడు ఇష్టపడండి ఇష్టపడడండి. కారణం ఏంటంటే వారిలో ఆయన కోరుకున్నంత విశ్వాసం వారిలో లేదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, వారిలో ప్రభు కోరుకున్న విశ్వాసం లేదు. ఈ రోజున ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇదిగో నీ పట్ల కూడా, నీ కుటుంబం పట్ల కూడా గొప్ప కార్యాలు దేవుడు జరిగించాలంటే విశ్వాసాన్ని మనము ప్రభు విషయంలో మనం కలిగి ఉండాలండి. ఆయన చేయగలడు, ఆయన ఇయ్యగలడు, ఇదిగో ఆయన మార్చగలడు, ఆయన అనుగ్రహించగలడని నా దేవుని బిడ్డలారా ప్రభు మీద మనము ఒక సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. కనుక ఆ రీతిగా ఉండి గొప్ప కార్యాలు, విజయాలు మీరు పొందుకో పొందుకొనుటకు ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా స్తోత్రములు. ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములయ్యా. అయ్యా ఇదిగో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని నైనా మీరు సెలవిచ్చారు. అయా మరి పూట నా ప్రభునైనా అయ్యా ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన దేవ స్తోత్రములయ్యా. మా బ్రతుకు దినములన్నిటా కూడా విశ్వాసములో నుండి తొలగిపోకుండా నైనా అయా నా తండ్రి నీకు ఇష్టలుగా అయా మేము ఉండునట్లుగా, గొప్ప కార్యాలు మేము అనుభవించినట్లుగా విశ్వాసం ద్వారా నా ప్రభా అయ్యా మేము ముందుకు సాగుతూనైనా సియోనుకు చేరే కృప మీరు మాకు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.